నిజామాబాద్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో మహిళా స్వీయ ఆత్మరక్షణ శిక్షణ కార్యక్రమం జరిగింది. వేలాది మంది బాలికలు, మహిళలు పాల్గొన్న ఈ శిక్షణ కార్యక్రమం రికార్డు సృష్టించింది. ఏకకాలంలో 11,000 మంది తమ ప్రతిభను ప్రదర్శించడం ద్వారా లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కించుకుంది. ఈ సందర్భంగా శిక్షణ నిర్వాహకులు హర్షం వ్యక్తం చేశారు.
ప్రోగ్రామ్ టైం ప్లాన్ చేయడం జరిగింది. అందరికీ ఒకే రోజు ప్రోగ్రామ్ పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఈ గ్రౌండ్స్లో ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మేము నిన్నటి వరకు అందరికీ కలిపి 14,000 మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ఈ ఒక్క నెల రోజుల్లో. ఈ 14,000 మందిలో మనం దాదాపు 11,000 మంది పైన ఈరోజు ప్రదర్శనలో పాల్గొన్నారు. మా ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రోగ్రామ్ ఇలా చేయడానికి పిల్లలందరికీ, అంటే ఆడపిల్లలందరికీ కూడా సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ అనేవి తప్పనిసరిగా వచ్చి ఉండాలి. అవి వాళ్ళ రొటీన్లో ఒక భాగమై ఉండాలి. ఎందుకంటే ఈ రోజులు మనం చూస్తున్నాం, ఆడపిల్లలకి ఎంత సేఫ్టీ ఉంది, బయటికి వెళ్తే ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అనేది మనం చూస్తున్నాం. కాబట్టి ఈ పరిస్థితులకు అనుగుణంగా ఆడపిల్లలు కానివ్వండి, వర్కింగ్ ఉమెన్ కానివ్వండి, చాలామంది పబ్లిక్ సెక్టార్లో పనిచేస్తున్నారు. ఉమెన్ కండక్టర్స్ ఉన్నారు, ఉమెన్ కానిస్టేబుల్స్ ఉన్నారు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ ఉన్నారు. అట్లా వేరియస్ డిపార్ట్మెంట్స్లో ఆశా వర్కర్స్ కానివ్వండి, వీళ్ళందరూ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
అందరి పిల్లలకు, స్కూల్ పిల్లలకు, వాళ్ళకు సెల్ఫ్ డిఫెన్స్ అంటే ఈ మధ్యలో ఆడపిల్లల మీద అఘాయిత్యాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళ ఆత్మరక్షణ గురించి వాళ్ళు ఏ విధంగా ఉండాలి అనే కార్యక్రమం ఇది చేయడం జరిగింది. పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. వాళ్ళు నేర్చుకున్న టెక్నిక్స్, స్కిల్స్ కూడా ఇక్కడ చూపించడం జరిగింది.